యేసు ప్రభువే ఈ లోకమునకు వెలుగై ఉన్నారని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చెను, ప్రతి మనుషుని వెలిగించుచున్నది. కనుక నిజమైన వెలుగు ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుని వాక్యములో ఆదికాండములో మొదట వచనములో మనం చూసినప్పుడు దేవుడు వెలుక్కమ్మని పలుకగా వెలుగు కలిగింది. ఎందుకంటే శూన్యముగా ఉన్న, చీకటిగా ఉన్న ప్రాంతములో వెలుగును దేవుడు వెలిగించినట్లుగా దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ఈ వెలుగు అనేది ప్రతి మనిషిని వెలిగించినందుకు యేసు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. నేను ఈ లోకమునకు వెలుగునై ఉన్నానని యేసు ప్రభువారు తెలియజేశారు. వెలుగు అనగా దేవుని వాక్యము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినప్పుడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగయ్యున్నదని దావీదు తెలియచేస్తున్నారు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమే ఆ వెలుగు. చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగు అవసరం. కనుక భూ సంబంధమైన వెలుగు, సూర్యుడు ఉన్న పగటి కాలమంతా కాంతినిస్తాడు. కొన్ని కరెంటు ద్వారా కానీ కొన్ని వెలుగులు వస్తాయి, అవి శాశ్వతమైనవి కాదు. కానీ యేసు ప్రభువారైతే శాశ్వతమైన వెలుగునివ్వడానికి వచ్చినట్లుగా దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రత్యక్ష గుడారములో మనందరికీ తెలుసు, దేవుని సన్నిధానములో ప్రత్యక్ష గుడారములో ఆవరణము, అలాగే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమని మూడు.